హలో ఎవ్రీవన్, మీకు ఈ వీడియో చూస్తే అర్థమైపోతూ ఉండొచ్చు, మేము ఊరికి వెళ్ళామన్నమాట. అందుకే ఇక్కడ మీకు అంతా కూడా ఇట్లా ఈ విధంగా కనిపిస్తుంది. ఊర్లో చాలా బాగుంటుంది. చిన్న ఆవు ఉందన్నమాట. మా వాడు దాంతో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ sankranthi హాలిడేస్లో మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది మీకు ఈ వీడియోలో ఫుల్గా చూపిస్తాను. చూడండి, మార్నింగ్ మార్నింగే bhogi మంటలతో స్టార్ట్ చేసాము. మరీ ఎర్లీ మార్నింగ్ ఏంటంటే ముందు రోజే వచ్చాము కదా, లేగవడానికి అవ్వక కొద్దిగా లేట్గా లెగిసాం అనమాట. సిక్స్కి లెగిసి సిక్స్కే వేసేసారు. ఫైవ్కి అయితే ఇంకా బాగుండేది. మా అమ్మ మేము అటు పక్కన bhogi మంటలు వేసుకుంటున్నాం కదా, ఇక్కడ ముగ్గు అనేది వేసేస్తూ ఉంది. పొద్దున్నే పండగ కాబట్టి గారెలు వేద్దామని చెప్పి అవన్నీ ప్రిపేర్ చేసుకుంటుంది కదా, కొద్దిగా లేట్ అయింది. మార్నింగ్ ఏంటంటే ఫైవ్ ఓ క్లాక్ లెగిసి చేయొచ్చు, కానీ చాలా మంచు పడుతుంది, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కదా అన్నట్టుగా అంత పొద్దున్నే స్టార్ట్ చేయలేదన్నమాట. ఇక్కడ బయట చూసారు కదా, బయట అంతా కూడా ఇవి పొట్లకాయ పాదులు పెట్టారు. పైన ఏంటంటే ఇట్లా మొత్తం తీగల్లాగా ఉంచేసి పైకి పాకించడానికి అలా పెట్టారనమాట. బాగా నీట్గా అరేంజ్ చేసి పెట్టారు. చాలా బాగా గ్రో అయింది. ఇంకా కాయలైతే రాలేదు కానీ పువ్వుల్లాగా వచ్చేసాయి. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా తోటలాగా, అంటే చిన్న మినీ గార్డెన్ లాగా పెట్టుకున్నాము. ఇక్కడ అరటి చెట్లు అనమాట. అరటి చెట్లు ఆల్రెడీ రెండు మూడు రౌండ్లు అయిపోయాయి, ఇంకా కొద్దిగా ఉన్నాయన్నమాట అరటి చెట్లువి. పచ్చిగా ఉన్నాయి, ఇప్పుడైతే తినడానికి అవ్వదు. చాలా కాయలు కాస్తుంది. ఇది కూడా చాలా బాగా కాస్తుంది. ఎప్పటి నుంచో మా మ్యారేజ్ టైం అప్పటి నుంచి, ఇంకా అంతకుముందు నుంచే ఉంది. చూసారుగా అరటి పువ్వు కూడా వచ్చింది. అరటి పువ్వుతో కూడా చాలామంది ప్రిపేర్ చేసుకుంటారు, కానీ మేమైతే చేయము ఏమి, అంటే ఎప్పుడు చేసుకోలేదు. ఇంకా ఇంకొక పక్క ఏంటంటే పాలకూర, చుక్కకూర ఇలాంటి ఆకుకూరలు అన్నీ కూడా వేశారు. ఖాళీగా ఉంది కదా ప్లేస్ అన్నట్టుగా, ఎలాగో ఖాళీగా ఉంటే అది వాళ్ళకు కూడా టైం పాస్ అవుతుంది. సో అందుకని చెప్పి అట్లా వేసుకున్నారు. చూసారు కదా, ఇట్లా మొత్తం అంతా కూడా ఇట్లా నీట్గా చేసేసుకుని పెట్టేసేసుకోవడమే. మార్నింగ్ ఇది ఒక పని అనమాట. వచ్చి చెక్ చేసుకుంటూ ఉండాలి, ఏదైనా పురుగు పట్టిందా లేదా అంతా చెక్ చేసుకుంటూ ఉంటే మనకి తెలుస్తుంది అనమాట. ఏదైనా పురుగు పడితే ఆల్మోస్ట్ ఇప్పటి వరకు అయితే పురుగు మందు కొట్టలేదని చెప్తున్నారు. చాలా చిన్న చిన్న చెట్లు చాలా వరకు పెట్టారనమాట. బీరకాయలు, వంకాయలు, ఇంకా ముందు పక్క వచ్చేసి పొట్లకాయలు అనమాట. ఆకుకూరలు కూడా ఉన్నాయి. అన్నీ కరెక్ట్గా కాస్తే మనకి నాలుగైదు రోజుల వరకు కూరగాయలు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. పాలకూర మేము తింటామని చెప్పి ఆ రోజు కోయించుకుంటున్నాము, అంటే ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చు కదా అని. ఇదేంటంటే ఈ వీడియోలో అన్నీ మిక్సప్ అనమాట, ముందు వెనక అట్లా అన్నీ మిక్సప్ అయిపోయి నేను వన్ బై వన్ అలా యాడ్ చేసుకున్నాను. అంటే డే వన్ డే టూ ప్రకారం కాకుండా సీక్వెన్స్గా పెట్టేసేసాను. చూసారుగా ఎంత బాగా పాకిందో. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫెస్టివల్ కదా, నాన్ వెజ్ కంపల్సరీగా ఉండాలి. మా అమ్మ వాళ్ళు ఏంటంటే నాకు పీతల కూర ఇష్టం అని చెప్పి sankranthi కి బాగా వస్తాయి అనమాట. సంక్రాంతికి వస్తాయి, విడిగా కూడా వస్తాయి. కానీ sankranthi టైంలో స్పెషల్ ఏంటంటే పీతలు గుడ్లు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇట్లా గుడ్లు ఎక్కువగా ఉన్న పీతలు చాలా టేస్ట్ ఉంటాయి. ఎస్పెషల్లీ sankranthi డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు మాత్రమే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టం కాబట్టి వెళ్ళినప్పుడల్లా తెప్పించుకుంటాను. పీతల కూర చాలామంది తింటారు కానీ ఎలా తినాలనేది చాలామందికి తెలియదు. అంటే గుజ్జు వరకు తినేసి మిగతా బోన్స్ లాగా వదిలేస్తారు. అట్లా తినకూడదు. గుడ్లు ఉంటాయని చెప్పాను కదా, చూసారు ఎంత బాగున్నాయో. ఈ కాళ్ళు ఇవన్నీ కూడా సపరేట్గా ఉడికించుకుని అలా మనం సాల్ట్ వేసి ఉడికిచ్చేసేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు చాలా బాగుంటాయి. కూరలో కూడా వేసుకు తినొచ్చు ఎలా కావాలంటే అలా. సో ఇంకా అంతా తినేసిన తర్వాత ఆఫ్టర్నూను పిల్లలందరూ బీచ్కి తీసుకెళ్ళమంటే మా బావగారు అనమాట, పెద్ద బావగారు తీసుకెళ్లారు. అందరికి బీచ్ అంటే ఇది మా ఊర్లో మాకు ఇదే పెద్ద బీచ్. చిన్నగా ఇట్లా నదిలాగా ఉంటుంది. అంటే నది అని కూడా అనుకోవడానికి లేదు, ఇది ఒక పాయలాగా ఉంటుంది. కృష్ణా నదికి అటు పక్క ఒక ఊరు, ఇటు పక్క ఒక ఊరు అనమాట. కృష్ణా నదిలో ఇది ఒక పాయలాగా. ఇది వచ్చేసి సముద్రానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్లోటింగ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే మూడు తర్వాత నీళ్ళు అనేవి కొంచెం లోపలికి వెళ్ళిపోతే బయటకు అంత రావు కాబట్టి పిల్లలకు కూడా ప్రాబ్లం ఉండదు. ఇసుక దిబ్బల్లా ఉంటాయి కదా ఆడుకోవడానికి, అట్లా తీసుకెళ్ళమన్నారని చెప్పి బావ తీసుకెళ్లారు. సో అందరం వెళ్ళామన్నమాట. ఒక పడవ ఉంటుంది ఇటు నుంచి అటు క్రాస్ చేయడానికి. ఇంకా ఆ పడవ ఎక్కేసి వెళ్ళారన్నమాట. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేము ఇదే ఊర్లో ఉన్నా కానీ చిన్నప్పటి నుంచి పక్క ఊరికి నాగాయలంక అట్లా వెళ్ళాలనుకుంటే అంతకుముందు పడవలు లేకపోతే లాంచీలు ఉండేవి, అట్లా వెళ్ళేవాళ్ళం. అంటే అంతకుముందు పులిగడ్డ బ్రిడ్జ్ కట్టలేదు కదా, పులిగడ్డ బ్రిడ్జ్ లేకముందు అయితే అట్లా వెళ్ళేవాళ్ళు. సో ఈ మధ్య ఇవన్నీ వచ్చేసిన తర్వాత లాంచీలు అన్నీ తీసేశారు కదా, నార్మల్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు కూడా వెళ్ళేవాళ్ళు వెళ్ళొచ్చు అనమాట, ఇప్పుడు కూడా ఉంటే. చూసారుగా పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, పిల్లలు, పెద్దవాళ్ళు, మేము, అసలు అన్నయ్య వాళ్ళు అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేశారో. సాయి అయితే బాగా స్విమ్ కూడా చేస్తున్నాడు అనమాట. కాకపోతే ఇది లోతు తక్కువగా ఉంటుందని చెప్పి పడవతను ఇక్కడ దింపాడు, పిల్లలకు కూడా సేఫ్గా ఉంటుందని. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే ఒక త్రీ ఓ క్లాక్కి వెళ్తే మేము త్రీకి వెళ్ళిపోయాం అనమాట. వాటర్లోకి త్రీకి వెళ్ళిపోతే ఫైవ్ అయిపోయింది అనమాట. ఫోర్ థర్టీ అట్లా వన్ టూ అవర్స్ రాక అక్కడే స్పెండ్ చేసాము. ఇంకా కొంచెం లోపలికి వెళ్ళారు కానీ ఎంత లోపలికి వెళ్ళినా కానీ అంత లేదనమాట. ఇక్కడ ఇసుక అంతా దిబ్బల్లా ఉంటుంది, మీకు ఆడుకోవడానికి కూడా సేఫ్టీగా ఉంటుంది, కాళ్ళని కూడా కిందకి దిగువు అని చెప్పి చెప్పాడనమాట బోట్ అతను. అందుకని చెప్పి ఇంక ఇక్కడే ఆపిచ్చేశారు. ఎంత బాగా ఎంజాయ్ చేశారు, అసలు రావాలనిపించలేదు. కాకపోతే ఎక్కువసేపు ఆడితే ఏంటంటే మనకి ఫైవ్ ఓ క్లాక్ తర్వాత నుంచి మళ్ళీ నీళ్ళంతా కూడా పైకి వచ్చేసేస్తాయి. సో పైకి వచ్చినప్పుడు ఇంకా వాటర్ ఎక్కువ ఉంటాయి కదా, అప్పుడు మనం దిగడానికి అవ్వదు. ఈ నేల తీరు ఏంటంటే కొంచెం బుసక నేలలా ఉంటుంది కాబట్టి కాలు కింద పెడితే నీళ్ళలోకి దిగిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పి అట్లా చెప్పాడనమాట, ఈ ప్లేస్లో దిగండి అని, సేఫ్ ప్లేస్ అని. సో రిటర్న్ అయిపోతున్నాము. ఎంత బాగా ఎంజాయ్ చేసాము.
bhogi రోజే వెళ్ళాము. bhogi ముందు రోజు అయితే ఊరు నుంచి వచ్చాము కదా, ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇదనమాట. ఇంకా తర్వాత మా అత్తగారు ఊరు వెళ్ళిపోయాము, గుడివాడ కదా, గుడివాడ వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ టైం పాస్ చేయడానికి ఏంటంటే ఈవినింగ్ ఇట్లా కైట్స్ అవన్నీ ఎగరేస్తున్నారు. ఎన్టీఆర్ స్టేడియం ఐడియా ఉంటుంది కదా, గుడివాడ అంటేనే ఎన్టీఆర్ స్టేడియము. సో ఆ స్టేడియం దగ్గరికి ఇంతకుముందు సాయిని తీసుకెళ్ళలేదు, సో ఒకసారి తీసుకెళ్దాం కదా అని చెప్పి ఈవినింగ్ మాకు ఇంటి దగ్గర నుంచి ఒక కిలోమీటర్ లోపే ఉంటుంది, వన్ కిలోమీటర్ ఎబో అయితే ఉండదు. సో అట్లా ఈవినింగ్ అయితే లైట్స్ వేసి అంతా బాగుంటుంది. మార్నింగ్ ఈవినింగ్ అయితే వాకింగ్ చేసేవాళ్ళు, ఏదైనా గేమ్స్ ఆడుకోవడానికి, క్రికెట్ ఆడుకునే వాళ్ళు అందరూ వస్తారు. చాలా బాగా టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. సింగిల్గా వచ్చినా కానీ కూర్చుని అంతా టైం స్పెండ్ చేయొచ్చు, మనకి బోర్ అనేది ఉండదు. కైట్స్ అయితే చాలామంది ఎగరేస్తున్నారు, మేము కైట్స్ తెచ్చుకోలేదు కదా, అందుకని ఊరికే టైం పాస్కి అని చెప్పి వచ్చాము. చూడండి ఎంత బాగుందో. కాకపోతే ఈవినింగ్ అయిన దగ్గర నుంచి లైటింగ్తో బాగుంది, కానీ దోమలు అనమాట, చాలా దోమలు ఉన్నాయి. ఇంకా ఎక్కువసేపు ఉండలేక వచ్చేసాం. పక్కనే ఎన్టీఆర్ స్టేడియంలోనే పార్కు కూడా ఉంటుంది, ఇటు సైడ్ ఒక పార్కు, ఇంకొక పక్క ఇంకొక పార్క్ అనమాట. సో ఆ పార్క్ దగ్గరికి కూడా సాయిని తీసుకెళ్దాం కదా అని చెప్పి ఇక్కడ నుంచి కాసేపు స్టేడియం అంతా చూసిన తర్వాత వెళ్దామని అనుకున్నాము. ఈ లోపు ఏంటంటే ఇక్కడ స్నాక్స్ ఇక్కడ ఉండవు, కానీ కొంచెం స్టేడియం బయటకు వెళ్తే స్నాక్స్ మనకి ఎన్ని కావాలంటే అన్ని స్నాక్స్ అమ్ముతారు. చూసారుగా లైట్స్లో ఎంత బాగుందో. వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేస్తున్నారు అట్లా అనమాట. సో ఇంకా చెప్పాను కదా పార్క్ వచ్చేస్తామని చెప్పి పార్క్ వచ్చేసాము. ఇది చిన్న పార్కు, ఇంకొక పార్క్ ఉంటుంది ఇంకొక సైడు. ఇంకొక చోట ఏంటంటే ఇక్కడ అకాడమీ లాగా స్కేటింగ్ ఇలాంటివన్నీ నేర్పించే ప్లేస్ కూడా ఉందన్నమాట. నెక్స్ట్ టైం గుడివాడ వచ్చినప్పుడు అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ టైం గుడివాడ వెళ్ళినప్పుడు ఇంకా పూర్తిగా షూట్ చేస్తాను అనమాట. అంత బాగా షూట్ చేయలేదు కదా, సో ఈ వీడియో అయితే ఇంకెంతటితో అయిపోతుంది అనమాట. మరొక వీడియో ఇంకొక టూ డేస్ తర్వాత అప్లోడ్ చేస్తాను అనమాట. సో పూర్తిగా నా వీడియోని వాచ్ చేసి నా వాచ్ టైం అనేది కొద్దిగా పెంచండి, తక్కువగా ఉంది. So thank you so much అండి వాచ్ చేసినందుకు.